శ్రీ గురుచరితము యాభదియవ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం. సిద్ధముని నామధారకునితో, ఓ నామధారక, నీకు ఈ గురుచరిత్రమందు తొమ్మిదవ అధ్యాయమున ఒక రజకుడు గురుమూర్తి అనుగ్రహమునకు పాత్రుడైన విషయము, అతనిని గురుమూర్తి రాబోవు జన్మమున నీవు మ్లేచ్ఛ కులమున చక్రవర్తివై జన్మింపుమని ఆశీర్వదించిన విషయము నీవు వినియుంటివి. వాడు గురుమూర్తి ఆజ్ఞ ప్రకారము వైఢూర్య నగర అంటే బీదర్న మ్లేచ్ఛ కులమున రాజై జన్మించెను. అష్టైశ్వర్యములతో తులతూగుచు పుత్రపౌత్రాదులతో సమేతుడై జాతిహీనుడైనను పూర్వ సంస్కారమును బట్టి పుణ్యకర్మలందును దాన ధర్మములందును ఆసక్తి కలవాడై ఉండును. ఇంతియేగాక బ్రాహ్మణులందు భక్తి కలవాడై దేవాలయమునకు తీర్థక్షేత్రములకు ఉపద్రవము చేయక చక్కగా రాజ్యమేలుచుండెను. అతని పురోహితులు రాజుతో, ఓ రాజా, నీవు మ్లేచ్ఛుడవు అయినను హిందువులను ద్వేషించక వారలతో మైత్రి చేయుచున్నావు. ఇట్లు చేయుట మన జాతికి విరుద్ధము. అట్లొనర్చిన నీకు పాపము రాగలదు. ఎవ్వరి ధర్మము ప్రకారము వారు నడువవలయును. హిందువులు తెలివి లేనివారు కాననే రాతి బొమ్మలను, కట్టె బొమ్మలను దేవతలని కొలుచుచుందురు. గోవు, నీరు, నిప్పులను కూడా దేవుడని కొలుచుచుందురు. నీవిక మీద మ్లేచ్ఛధర్మము ప్రకారము నడుచుట మంచిదని హితబోధ చెయ్య ఆ మ్లేచ్ఛరాజు తన మ్లేచ్ఛ స్నేహితునితో ఇట్లనుచున్నాడు. మీరు చెప్పినది సరికాదు. దేవుడు ప్రతి అణువునందును తృణమునందును సర్వత్రా కలడు. పరమేశ్వరుడు తన సంకల్పముతో నీ జగద్రూపమై ప్రతి వస్తువునందును లోపల అంతర్యామి అయి ఇమిడి ఉన్నాడు. గోవులు వేరైనను పాలు ఒకటి అయినటుల, ఆభరణములు వేరుగనున్నను సువర్ణమొక్కటి అయినటుల జగత్తుతోని పదార్థములు వేరువేరుగా కనపడుచున్నను అన్నిటి యందును ఉన్న పరమాత్ముడొక్కడే. కుండలు వేరువేరుగానున్నను అందలి ఆకారమునకు భేదము లేదు కదా. నామరూపాత్మకమైన జగత్తంతయు సూత్రము మీద మణులున్నటుల పరమాత్మ మీద ఓతప్రోతమై ఉన్నది. జాతులు వేరైనను అన్ని జాతులచే ఆరాధింపబడు దేవుడొక్కడే. అట్టి దేవుడు ఆకాశము వలె సర్వవ్యాపకుడు. అట్టి నిరాకారమై సర్వవ్యాపకమైన పరమాత్మను తెలుసుకొనుటకు చిత్తశుద్ధి అవసరము కాన చిత్తమును నిలుపగలందుకు గాను హిందువులు విగ్రహములను గోవులను పూజింతురు. వారు కూడా చిత్తశుద్ధి కలిగిన తరువాత విగ్రహారాధన మాని నిరాకారమైన తత్వమునే ధ్యానింతురు. వారి వారి భావనను బట్టి భగవంతుడు వారి వారికి ఫలములను సొంగును. భగవంతునకు అందరూనూ సమానముగాన మీరు ఇక మీద హిందువుల దూషింపకుడు. ఎవ్వరికి ఏ ధర్మము విహితమో వారు ఆ ధర్మమును ఆచరించుట వలన శ్రేయస్సునే పొందెదరు. ఎవరి మతము ప్రకారము వారు నడుచుకొనవలనని తన పురోహితులకు హితము చెప్పి తాను యథాపూర్వకముగా దేవబ్రాహ్మణ భక్తి గలవాడై పుణ్యకర్మలను ఆచరించుచుండెను. ఇట్లుండ ఆ మ్లేచ్ఛరాజు రాజ్యమేలుచుండ దైవయోగముచే అతని తొడ మీద ఒక వ్రణము లేచుట సంభవించెను. ఎన్నియో చికిత్సలు చేసిరిగాని వ్రణబాధ తగ్గకపోగా దినదినమునకు ఎక్కువగుచుండెను.
ఇట్లుండ గంధర్వ నగరమున గురుమూర్తి సర్వజ్ఞులుగాన మ్లేచ్ఛరాజు తన దర్శనమునకు రాగలడు. అతడు వచ్చిన బ్రాహ్మణులకు బాధ కలుగును. నా అవతార ప్రయోజనము పూర్తి అయినది. కలియుగమగుటచే నేను అంతర్ధానముందుటయే ఉచితము. లేనిచో ఇక మీద మ్లేచ్ఛులు కూడా నా దర్శనార్థము రాగలరు. బహుధాన్య సంవత్సరము బృహస్పతి సింహరాశిలోనికి రాబోవుచున్నాడు. కాన గౌతమీ తీర్థయాత్ర నిమిషతో నేను గణగాపురము వదిలి వెళ్ళదనని భావించి శిష్యులతో, నేనిచ్చట నుండిన ఇక మీద మ్లేచ్ఛలు కూడా నా వద్దకు వత్తురు. అందుచే మా ధర్మమునకు కష్టము రాగలదు. కాన నేను గౌతమీ నదికి యాత్రగా పోదలచితిని అనిరి. శిష్యులు గురుమూర్తి వాక్యము విని ఏమి చేయవలయునో తోచక మ్లేచ్ఛులు వచ్చినను శ్రీదత్త దేవుడే తమను రక్షించగలడన్న నమ్మకముతో ఉండిరి. మ్లేచ్ఛరాజు వ్రణముచే బాధపడుచుండెను. ఎన్ని చికిత్సలు చేసినను ప్రయోజనము లేకపోయెను. అప్పుడు రాజు బ్రాహ్మణుల పిలిచి నాకీ వ్రణము తగ్గు ఉపాయమేనా ఉండనా చెప్పుడని ప్రార్థింప బ్రాహ్మణులు అతనితో ఇట్లనుచున్నారు. ఓ రాజా వినుము, పూర్వజన్మములో చేసిన పాపముల వలననే వ్యాధులు వచ్చును. తీర్థయాత్రలు, దేవతల పూజలు, దానములు ఆచరించుట చేత వ్యాధులు పోగలవు. సత్పురుషుల దర్శనముచే అరువది జన్మల పాపములు కూడా నశించగలవు. నీవు సత్పురుషుల దర్శించితివేని నీ పాపము నశించును, నీ వ్రణము ఉపశమించి నీకు ఆరోగ్యము వచ్చును అనిరి. బ్రాహ్మణ వాక్యములు విని భక్తితో, ఓ మహాత్ములారా, నేను మ్లేచ్ఛుడనని ఉపేక్షించకుడు. నేను మీ సేవకుడను. పూర్వజన్మములో నేను గురుసేవ చేసి ఉండుట చేతనే ఈ జన్మలో రాజునైతిని. పాపవశమున మ్లేచ్ఛకులమున జన్మించితిని. మహాత్ముల దర్శనము వలన రోగములు నశించునని చెప్పితిరి. అట్టి వారి దర్శనము వలన ఎవ్వరికైనా రోగనివృత్తి అయ్యేనా? నాకు విశ్వాసము కలుగగలందుకు ప్రశ్నించుచున్నాను అని రాజు అడుగా ఆ బ్రాహ్మణులు అతనితో, నీ ప్రశ్నలకు రహస్య స్థలమున సమాధానము చెప్పెదము. నీవు ఏదియో ఒక నిమిత్తమును కల్పించుకొని మీ నగర సమీపమున పాప వినాశనమును తీర్థము కలదు. అచ్చట ఒంటరిగా రమ్ము. అచ్చట నీకు సత్పురుష దర్శనము వలన కలుగు ఫలమును తెలియపరచెదము అనిరి. రాజు బ్రాహ్మణుల వాక్యమును శిరసావహించి ఒక దినమున పరివారమును విడనాడి ఒంటరిగా పాప వినాశన తీరమునకేగి అచట స్నానమునర్చి కూర్చుండెను. అప్పుడు ఒక బ్రాహ్మణ యతి అచటకు వచ్చెను. రాజు ఆ యతికి నమస్కరించి తన వ్రణము చూసి అది శమించు ఉపాయమేమి అయినా ఉండిన చెప్పుడని వినయముతో ప్రార్థింప ఆ యతి ఆ రాజుతో ఇట్లనుచున్నాడు. ఓ రాజా వినుము, సాధువుల దృష్టి పడిన మాత్రముననే నీ వ్రణము శమించి నీకు ఆరోగ్యము కలుగును. ఇందుకుగాను నీకొక ఇతిహాసమును చెప్పెద వినుము. పూర్వము అవంతి నగరమున ఒక దురాచారుడగు బ్రాహ్మణుడుండెను. అతను జాతికి బ్రాహ్మణుడైనను బ్రాహ్మణ ధర్మమును విడనాడి పరస్త్రీలోలుడై స్నాన సంధ్యాదుల త్యజించి దురాచారుడై పింగళ అను వేశ్య ఇంటనే నివసించుచు అచ్చటనే భుజించుచు అహోరాత్రులు దానితో క్రీడించుచుండెను. ఇట్లుండ ఋషభుడనునొక మహాయోగి దైవయోగమున ఒక దినము సాయంకాలమునకు ఆ పింగళ ఇంటికి రాగా ఆ నీచ బ్రాహ్మణుడు ఆ ఋషికి ప్రణమిల్లి ఆహ్వానమునర్చి ఇంటి లోపలికి గునిపోయి ఆసనమున కూర్చుండబెట్టి షోడశోపచారములతో వేశ్యా సమేతుడై పూజించి ఆ ఋషీశ్వరుని పాదతీర్థమును తానును ఆ వేశ్యను గ్రహించి వారికి పక్వాన్నములతో భోజనమిడెను. అనంతరము వారి హస్తములు పాదుకలు కడిగి తుడిచి తాంబూలమిడి మంచి మృదువైన తల్పమున పరుండబెట్టి ఆ వేశ్యయు తానును ఆ ఋషీశ్వరుని పాద సంవాహనమునర్చిరి.
ఇట్లు వారిచే పూజింపబడి ఆ రాత్రి వారింట సుఖముగా నిద్రించి తెల్లవారుటతోడనే ఆ ఋషీశ్వరుడు యథేష్టముగా తన త్రోవన తాను పోయెను. కొంతకాలమునకు ఆ బ్రాహ్మణుడు ఆ వేశ్యయును వార్ధక్యమురాగా మరణించిరి. ఒక దినము మాత్రమే సాధుసేవ చేసిన పుణ్యవశమున ఆ బ్రాహ్మణుడు దశార్ణ దేశమునకు రాజైన వజ్రబాహు మహారాజు యొక్క పెద్ద భార్యయగు సుమతి గర్భమున జన్మించెను. రాజు తన పెద్ద భార్య గర్భవతి అయినందుకు కడు సంతసించి పుంసవనాది సంస్కారములను గొప్ప వైభవముతో గావించెను. ఇట్లుండ ఆ రాజు యొక్క చిన్న భార్య తనకు సంతానము లేక తన సవతికి సంతానము కలిగిన రాజుకు తన యందు ప్రేమ తగ్గునని భావించి అసూయతో సుమతికి తీవ్రమగు గరళమును భోజనముతో కలిపి ఒసంగెను. సుమతి శరీరమంతయు విషంతో వ్యాప్తమయ్యెను. కాని దైవయోగమున మరణించకుండెను. నవమాసములు నిండా కష్టముతో ప్రసవించెను. కాని బాలుడు కూడా విషము జీర్ణించుటకే తల్లివలే శరీరమంతయు విషవ్రణములు గలవాడై జన్మించెను. వ్రణబాధతో ఆ బాలుడు రాత్రిందినములు నిద్రాహారములు లేక ఏడ్చుచుండెను. రాజు తన భార్యయు కుమారుడును విషవ్రణములతో దుఃఖపడుచుండుట చూచి చింతాక్రాంతుడై అనేక మంది వైద్యుల పిలిచి ఎన్నియో చికిత్సలు చేయించెను గాని విషవ్రణములు శమింపవయ్యెను. తల్లికి కుమారునకు కూడా వ్రణముల నుండి చీము పురుగులు కూడా పడుచుండెను. ఇట్లు రాణియు బాలుడును కడు దుఃఖమును అనుభవించుచుండిరి. నిద్రాహారములు లేక కృశించుచుండిరి. ఇట్లుండ రాజు వారల చూచి ఎన్ని చికిత్సలు చేయించినను వీరల వ్యాధి తగ్గుటలేదు. ఏమి చేయుదు? వీరల బాధ చూచి సహించుట కూడా దుర్భరమగుచున్నది. వీరు పూర్వజన్మమున మహాపాపమాచరించిరి. వారి పాపము వారు అనుభవించియే తీరవలయును. ఇక మీద వారల చూడజాలనని భావించి తన సూతుని పిలిచి అతనితో, నీవు రాణిని ఆమె కుమారుని రథము మీద గొనిపోయి నర సంచారము లేని కీకారణ్యమున వదిలి రమ్మని ఆజ్ఞాపించి ఆ సూతుడు అట్లే చేసి వచ్చెను. నగరమందరి ప్రజలందరూ రాజు చేసిన ఘోరకృత్యము చూచి హాహాకారములు నరించి రాజును దూషించిరి. రాజు ఈ విషయమును ఇతర భార్యలతో చెప్ప వారు సంతసించిరి. రాజు ఇతర భార్యలతో సుఖించుచుండెను. రాణి బాలునితో సహా అరణ్యములో అన్నోదళములు లేక ఎంతయో కష్టమునందుచు నడుచుటకు మార్గమైనా లేనందున అటు ఇటు ముళ్లకంపలలోనూ రాళ్లగుట్టలలోనూ మెల్లమెల్లన తిరుగుచు వ్యాఘ్రములు సర్పముల జూచి భీతిల్లుచు దప్పికే అయినను త్రాగుటకు నీరు లేక బాధపడుచు దైవ వశమున అరణ్య మార్గమున కొంతమంది వైశ్యులు గోవుల తోలుకొని పోవుచుండ వారల సమీపించి ఇచ్చట ఎక్కడనైనా ఉదకము దొరుకునా అని అడిగాను. అప్పుడు వారు ఈ సమీపముననే ఒక గ్రామము గలదు, మా వెంట రమ్ము అని అని ఆమెను వెంట నిడుకొని వారి గ్రామమున కామనుకొని పోయిరి. ఆ గ్రామమును పద్మాకరుడను వైశ్యుడు పరిపాలించుచుండెను. అతడు పుణ్యాత్ముడు, దయాళువగుటచే అతడు రాణిని ఆదరించి ఆమె పూర్వ వృత్తాంతము తెలుసుకొని ఆమె నివాసమునకొక గృహమిచ్చి అన్నపానములు కూడా యథేచ్ఛగా ఉసంగుచు పోషించుచుండెను.
కొంతకాలమట్లు జరుగుచుండెను కాని వ్రణములు మాత్రము ఎన్ని చికిత్సలు చేసినను ఉపశమింపకుండెను. ఇట్లుండ ఒక దినమున ఆమె కుమారుడు వ్రణపీడితుడై మృతి నొందెను. అప్పుడు రాణి పుత్రుని మరణమును చూచి మూర్ఛ నొంది లేచి పుత్రుని గూర్చియు తన పూర్వస్థితియు స్మరించి మిక్కిలి దుఃఖించెను. వైశ్యుని భార్యయు ఇతర స్త్రీలు ఎంతయో ఓదార్చిరి గాని ఆమె దుఃఖము శమింపదయ్యెను. హా కుమార, భర్తయు బంధువులు కూడా విడనాడినను నిన్ను చూచి బ్రతుకుచుంటిని. నన్ను వదిలి నీ వెటకేగితివి. నీవు నన్ను రక్షించువు అనుకుంటిని, నీవు మరణించితివి. ఇక నాకు రక్షకులెవ్వరు, నేనునూ ప్రాణము విడిచెదా అని ఇట్లు రాజు భార్య శోకించుచుండ ఆ నగరమందలు వారందరూ కూడా దుఃఖింపసాగిరి. అట్టి స్థితిలో వృషభయోగి ఆ పిల్లవాడు పూర్వజన్మమున తనకు ఒక దినము రాత్రి చేసిన పరిచర్యను స్మరించి ఆ బాలుడు మరణించి పడియున్న స్థలమునకు వచ్చెను. వైశ్యుడు ఆ యోగీంద్రునకు అర్ఘ్యపాద్యములనిచ్చి పూజించెను. అప్పుడు ఆ యోగి వైశ్యునితో ఏమీ తెలియని వాడి వలె ఈమె ఎవ్వరు, ఎందులకు ఏడ్చుచున్నది అని అడుగా ఆ వైశ్యుడు ఆమె వృత్తాంతమంతయు చెప్పెను. అప్పుడు ఆ వృషభయోగి ఆమెను సమీపించి ఇట్లనెను: ఓ రాణి, ఎందులకు మూఢురాలవై శోకించెదవు? పుట్టినదెవరు, చచ్చునదెవరు? ఆత్మకా పుట్టుకలేదు, చచ్చుట లేదు. ఆత్మ ఎవరికి గోచరమగునదే కాదు. దేహమా? ఇది పాంచభౌతికము. పుట్టుటకు పూర్వము లేదు. మధ్యన కొంతకాలము నీటిలో తరంగపైన బుద్బుదముల వలె కొంతకాలము కనబడి నశించును. పంచభూతముల చేరిక వలన ఏర్పడిన శరీరమందు జీవుడు సూక్ష్మ శరీర సమేతుడై కర్మమును అనుసరించి సంచరించి కర్మ తీరిన తోడనే దేహమును విడనాడును. అప్పుడు ఈ స్థూల శరీరము జడమై పడిపోవును. ఆత్మకు నాశనమే లేదుగాన నీకు శోకము తగదు. జీవుడు ప్రకృతి గుణములకు లోనై కర్మబంధములలో పడి సత్వగుణమును బట్టి దేవత్వమును, రజోగుణము వలన మనుష్యత్వమును, తమోగుణము వలన తిర్యక్తమును పొందును. ఎప్పుడు గుణములకు అతీతుడగునో అప్పుడు జీవుడు జన్మ మరణ పరంపరల నుండి విముక్తిగాంచును. ఏ గుణము ప్రబలముగా నుండ జీవుడు మరణించునో వచ్చు జన్మము ఆ గుణమును అనుసరించియే వచ్చును. ఈ సంసారమున జన్మించు ప్రతి జాతియు సుఖదుఖములను, జన్మ మరణములను కర్మను అనుసరించియే పొందుచుండును. కోటి కల్పముల ఆయుష్యముల గల వారైనను చివరికి మరణించవలసినదే కదా. ఇక స్వల్పాయుష్యము గల మన వంటి వారల విషయము చెప్పనేలా. ఈ విషయము తెలిసిన విజ్ఞులు జన్మయందు మోదమును, మరణయందు విషాదమును పొందెదరు. జీవుడెప్పుడు గర్భమున ప్రవేశించెనో మృత్యువు అప్పటి నుండి అతన్ని ఆశ్రయించియే ఉన్నది. కొందరు బాల్యమునను, కొందరు తారుణ్యమునను, మరికొందరు వృద్ధాప్యమునను మరణింతురు. ఏ జీవి ప్రారబ్ధము ప్రకారం ఆ జీవి జన్మ మరణములను నొందుచుండును. ఇట్లుండ తత్వము తెలుసుకొనలేక పుత్రుడు, భార్య అయిన మోహముతో మానవులు బంధము నొందుచున్నారు. బ్రహ్మ లలాటమున లిఖించిన వారి వ్రాతను మార్చగల శక్తి దేవతలకు కూడా లేదు. పూర్వజన్మములో నీవు ఎవరికి తల్లివో, ఎవరికి భార్యవైతివో అప్పుడు నీ చుట్టములెవ్వరో విచారించుము. వారల గూర్చి నీవు దుఃఖించుచుంటివా? కాన నే చెప్పిన రీతిని విచారించి శోకము విడనాడి ఈశ్వరుని శరణు పొందుము, కృతార్థురాలవు కాగలవు అని ఋషి చెప్ప ఆ రాణి తిరిగి వారితో ఇట్లనుచున్నది.
ప్రభో ఋషిపుంగవ, నేను రాజభ్రష్టురాలనగుటయే గాన ఇట్టి స్థితి నొందితిని. ఈ పుత్రుడు జీవించగలడను ఆశతో తల్లిదండ్రులను అందరం కూడా విడనాడితి. ఇట్టి స్థితిలో నా ప్రాణప్రియుడగు పుత్రుడే మరణించ ఇక నేను జీవించి ఏమో ప్రయోజనము? నేనునూ మరణించెదనని చెప్పి మరణోన్ముఖురాలై ఆ ఋషి పాదముల మీద పడెను. అప్పుడు ఆ యోగీంద్రులు ఆ బాలుడు పూర్వజన్మమున తనకు చేసిన సేవను స్మరించి ప్రసన్నుడై కొంచెము భస్మము మంత్రించి కొంత బాలుని మీద చల్లి కొంత నోటిలో నుంచి వాడు నిద్రలో పోయిన వాని వలె లేచి కూర్చుండెను. ఆ బాలుని శరీరము దివ్య కాంతివంతమయ్యను, వ్రణబాధ నివర్తించెను. మరికొంత భస్మము ఆ రాణి మీద ప్రోక్షించ నామయు వ్రణబాధ పోయి సువర్ణ కాంతిగల శరీరము శరీరము కలదయ్యను. యోగీశ్వరుడు వారలకు వరములను అనుగ్రహించెను. ఆ బాలునకు భద్రాయువను నామమిడి ఈ బాలుడు కీర్తిమంతుడై గుణసంపన్నుడై తండ్రి వలె చిరకాలము రాజ్యమేలగలడని ఆశీర్వదించి వెడలిపోయెను. భద్రాయువను బాలుడు వృషభయోగీంద్రుల ఆశీర్వచన బలమున ఇహలోకమున అఖండ సౌఖ్యమును అనుభవించెను. కాన ఓ రాజా, సత్పురుషుల సేవించుటచే సర్వవ్యాధులు తప్పక నివర్తించగలవు. కాన నీవు చింతింపక సత్పురుషుల దర్శింపుము, నీకు వ్రణము నివర్తించునని చెప్ప ఆ తురుష్కరాజు ఆ యతికి నమస్కరించి, ప్రస్తుత కాలంలో ఎవరైనా అటి సత్పురుషులు ఉన్న దయతో సెలవిండు, నేను సత్వరము వెళ్ళి వారిని దర్శించెదా, వారి దర్శన మాత్రము చేతనే నా వ్యాధి నయమగునని నమ్మకము నాకు కలదు అని ప్రార్థించ ఆ యతి, ఓ రాజా, భీమాతీరమున గంధర్వ పట్టణమున పరమ పురుషుడు భగవంతుడు నృసింహ సరస్వతి అను నామముతో వెలయుచున్నారు. నీవు వారిని దర్శించితివేగా తప్పక నీకు ఆరోగ్యము కలుగునని చెప్పిపోయెను. వెంటనే ఆ తురకరాజు విశ్వాసము గలవాడై చతురంగ బలముల వెంట నిడుకొని గంధర్వ నగరము సమీపించి గ్రామస్తులతో, ఈ గ్రామమున ఒక తాపసి సన్యాసి రూపమున ఉన్నారని వింటిని, వారెక్కడనున్నారో చెప్పుడని అడుగ గ్రామస్తులు తురష్కుడు వచ్చెను, ఏమి చేయును అని భీతిల్లిరి. రాజు తిరిగి వారల చూచి, స్వామివారిని చూడవచ్చితి, మీరు చెప్పరెందులకని కోపముతో బలుక వారు స్వామివారు అనుష్ఠానమునకు సంగమమునకు వెళ్ళిరి, మధ్యాహ్నమునకు గ్రామమునకు భిక్షకు రాగలరు అని చెప్పిరి. వారి వాక్యము విని తన పరివారము నచ్చటనే ఉంచి తాను ఆందోళికను అధిష్ఠించి సంగమమునకు వెళ్ళి దూరముననే ఆందోళిక నుండి దిగి పాదచారి అయి స్వామివారిని సమీపించి నమస్కరించెను. స్వామివారు రాజును చూచి, ఓరి చాకలి, వచ్చితివా, ఎంత కాలమునకు నిన్ను చూడగలిగితిని అనిరి. స్వామివారి వాక్యము వినుట తోడని అతనికి పూర్వజన్మ జ్ఞానము కలిగిన సాష్టాంగముగ నేలపైబడి నమస్కరించి భక్తి పరవశుడై ఆనందాశ్రువుల కార్చుచు నేలపై పొరలుచు లేచి ఏడ్చుచు తన పూర్వజన్మను స్మరించి గద్గద ధ్వనితో ఇట్లనుచున్నాడు. స్వామి, నన్ను మీరు ఉపేక్ష చేసితిరి, గృహస్థకూపమున పడిపోతిని, మదించి మీ చరణముల మరచితి, దుష్టబుద్ధినై సంసార సాగరమున మునిగితి, మాయాజాలములో చిక్కుకొని మీ పాదముల స్మరించనైతిని, మతిహీనుడనై మీ సాన్నిధ్యమును విడనాడితిని. మీరు అజ్ఞానులను ఉద్ధరించువారై ఉండియు నన్ను నిందలకు ఉపేక్షించి అజ్ఞాన మహాసముద్రమున పడవేసితిరి. నన్ను దయయుంచి జన్మపరంలో తిరిగి పడకుండా ఉద్ధరించుడని దీనుడై ప్రార్థించెను. గురుమూర్తి సంతసించి రాజుతో నీ కోరిక ఫలించుగాక అని ఆశీర్వదించిరి.
అప్పుడు రాజు స్వామివారితో, తొడ మీద ఒక రాచపుండు లేచి అపరిమితమైన బాధ పడుచున్నాను అనెను. అప్పుడు స్వామివారు వానితో, ఓరి అబద్ధం ఆడుచున్నావు, ఏది చూపుము చూచెదం అనిరి. వాడు స్వామివారి వాక్యములు విని ఆశ్చర్యపడి కట్టు విప్పి చూడ తొడ మీద వ్రణము యొక్క గుర్తైనా లేకపోయెను. అప్పుడు అతడు ఆశ్చర్యము నొంది సంతసించి స్వామివారి పాదముల మీద పడి నమస్కరించి, స్వామి, మీ ప్రసాదము వలన రాజ్యము నొందితిని, ఐశ్వర్యమునక మితి లేదు, పుత్ర పౌత్రాదులు గలరు, నా మనసు తృప్తి నొందెను. కానీ ఒక కోరిక గలదు, తమరు దయ ఉంచి నా రాజ్యమునకు వచ్చిన ఐశ్వర్యమును తిలకించుడు. అటు పిమ్మట నేను ఈ సంసార భారము విడనాడి మీ పాదదాసుడనై ఉండెద, ఇదియే నా కోరిక అనెను. ఆ రాజు మాట విని స్వామివారు, హోరి, నేను సన్యాసిని, మీరు తురకలు, మీ గ్రామములో గోహత్యలు జరుగుచుండును, తురుష్కులు మహాపాపములు ఆచరింతురు, అట్టి మీ నగరమునకు నేనెట్లు రాగలరు అనిరి. అప్పుడు ఆ రాజు దీనుడై, నేను ప్రస్తుతము నీచజాతిలో తురుష్కరాజునై జన్మించినను పూర్వము మీ దాస్యమునర్చిన చాకలినే గదా, మీ అనుగ్రహముచే రాజునై ఈ జన్మలో సమస్త సుఖములను అనుభవించి తిని. తమరు వచ్చి నా పుత్ర పౌత్రాది సంపద వీక్షించిన నాకు సంతోషముగును. అనంతరము సర్వము విడనాడి మీ పాదసేవ యునర్చెదను అనెను. ఇటుల ఆ రాజు దీనుడై మాటిమాటికి ప్రార్థించ గురుమూర్తి తన మనమున ఇట్లు విచారించిరి. నేనిక మీద ఈ లోకమున ఉండదగదు. ఉంటినేని నీచులు కూడా నన్ను వచ్చి ఆశ్రయింతురు. కలి ప్రబలుచున్నది. కాన నేను గౌతమి యాత్రయను మిషతో ఈ క్షేత్రము విడనాడి మ్లేచ్చుని మనోరథము తీర్చి సింహరాశిలోనికి బృహస్పతి వచ్చెనుగాన గౌతమి పుష్కర స్నానము నర్చి ఈ లోకమున నిక అదృశ్య రూపమున ఉండద అని భావించి రాజుతో కొలది శిష్యులతో సహా బయలుదేరి. మ్లేచ్ఛరాజు గురుమూర్తిని పాలకీ అందు కూర్చుండబెట్టి వారి పాదుకల శిరసావహించి పాదచారి అయి నడుచుచుండెను. స్వామివారు అతనితో, నీవు రాజువుగాన గుర్రమును అధిష్ఠించుము, లేనిచో సేవకుడవైన రజకుడవే గదా. పరశువేదిచే లోహము సువర్ణమైన రీతిని మీ అనుగ్రహముచే రాజునైతిని, మీరే రాజులు, నేను మీ సేవకుడును అనుచు స్వామివారితో సహ పాదచారి అయి గణగాపురము సమీపించి అచ్చటనున్న తన రథ గజ తురగాది సైన్యమునంతయు గురుమూర్తికి ప్రదర్శింపజేసెను. గురుమూర్తి అతని సంపద చూచి సంతసించి అతనితో చాలా దూరము ప్రయాణము చేయవలయునుగాన నా ఆజ్ఞను అనుసరించి గుర్రమును అధిష్ఠించమన ఆ రాజు గురుమూర్తి శిష్యులనందరూ ప్రత్యేకపు గుర్రముల మీద నెక్కించి తాను కూడా గుర్రమును అధిష్ఠించెను. ఆ రాజు తనకు గురుదర్శన భాగ్యం అబ్బెనని సంతోషములో పరవశుడై ఉండెను. స్వామివారు అతనిని పిలిచి, ఓరి, నీవు నీచకులమున పుట్టినను నీ భక్తికి సంతసించి తిని. నేనొక మాట చెప్పెద వినుము. మేము తాపసులము. నేను నీ వెంట వచ్చుచో మాకు అనుష్ఠాన భంగము వాటిల్లును. నేను ముందుగా వెళ్ళి పాప వినాశనము వద్ద నుందును. నీవు పరివారముతో సహా మెల్లగా వచ్చి అచ్చట నన్ను దర్శించుము అని చెప్పి శిష్య సమేతముగా అంతర్ధానముంది వైఢూర్య నగరమునకు కొలది దూరముననున్న పాప వినాశనము చేరి అనుష్ఠానము నర్చుచుండిరి.
స్వామివారి చటకు వచ్చుట వైఢూర్య నగర ప్రాంతమున కాపురమున్న సాయందేవుని కుమారుడు నాగనాథుడు విని స్వామివారిని శిష్య సమేతముగా తన గృహమునకు కొనిపోయి షోడశోపచారములతో మహాపూజ గావించి భిక్ష చేసెను. స్వామివారు నాగనాథునితో, మ్లేచ్ఛరాజు నా దర్శనము కొరకు సాయంకాలమునకు పాపనాశనమునకు రాగలడు. నేనిచ్చట నుండి నేని నా కొరకు అతడు మీ గృహమునకు వచ్చుచో మీ ఆచార ధర్మములకు భంగము వచ్చును. కాన నేనచ్చటకు పోయిదనని చెప్పి శిష్య సమేతముగా పాపనాశనము చేరి అచ్చట అనుష్ఠానమునర్చుచుండెను. తురష్కరాజు గురుమూర్తి శిష్య సమేతముగా అంతర్ధానముందుట చూచి ఎంతయు విచారించి గురు మహిమ తెలిసిన వాడగుటచే తన వనమున ఇట్లు అనుకునెను. గురుమూర్తి మహిమనెవ్వరు తెలుసుకొనగలరు? నా భాగ్యము మంచిదిగాననే వారి చరణ చరణ దర్శనమయ్యను. వ్రణమను మిషచే వచ్చిన వారిని దర్శించి తిని వారి దర్శన మాత్రమునే వ్రణము అదృశ్యమయ్యను. నేను ముందు వెళ్ళి పాపనాశనమందునుందు అనిరిగదా వారు మనోవేగమున అచ్చటకేగియుందురని ఆ రాజు నిశ్చయించుకొని వేగమున పోగల గుర్రమునెక్కి నలుబది నాలుగు కోసుల దూరమును దినమంతయు ప్రయాణమునర్చి సాయంకాలమునకు పాప వినాశనము సమీపించి అచ్చట స్వామివారిని దర్శించెను. స్వామివారికి నమస్కరించి తన నగరమునకు దయచేయుడని ప్రార్థించి నగరమంతయు ముత్యాల తోరణములతోడను పతాకములతోడను అలంకరింపజేసి స్వామివారిని దివ్యమైన పల్లకీలో కూర్చుండబెట్టి తాను పాదచారి అయి నగరమంతయు ఊరేగింపు చేసెను. నగరస్తులు స్వామివారికి ఇంటింట రత్నాల హారతులిచ్చిరి. మ్లేచ్ఛజాతి వారును మాత్రము ఈ రాజును జాతి ధర్మము విడిచి విప్రుల పూజించుచున్నాడు, ఎవరి ముఖము చూడరాదో అట్టివారి సేవ చేయుచున్నాడు, ఇతను జాతి భ్రష్టుడయ్యనని నిందించుచుండిరి. మంచివారు మాత్రము రాజు యొక్క మంచి స్వభావము చూచి వేయినోళ్ల పొగుడుచు రాజును ఆశీర్వదించిరి. నగరములోని వారందరూ స్వామివారి పల్లకి వద్దకు వచ్చి నమస్కరించి ఈ మహానుభావుడు భగవంతుడుగాననే ఈ రాజు మ్లేచ్ఛుడైనను వారి సేవ చేయుచున్నాడని భావించిరి. నానా విధముల వాద్యములు మ్రోగుచుండెను. స్వామివారికి బిరుదావళులు వంది మాగదులు పఠించుచుండిరి. రాజు ఆనంద నిర్భరుడై బీదలకు వస్త్రముల పంచిపెట్టి భిక్షకుల సంతోషపెట్టెను. పల్లకి రాజభవనము సమీపించ స్వామివారి పాదములు నేలకు ఆనకుండా మార్గమంతయు దివ్యాంబరముల పరిచిరి. పల్లకీ నుండి స్వామివారిని దింపి ఆ మ్లేచ్ఛరాజు తన రాజభవనకు భవనమునకు గునిపోయి మహాసింహాసనమున వారిని కూర్చుండబెట్టెను. రాజు భార్యలు హారతలునిచ్చిరి. రాజభవనము చక్కగా అలంకరింపబడెను. గురుమూర్తియు వారి ముఖ్య శిష్యులైన వారి నాతో నలుగురు మాత్రమే రాజభవనమును చూచితిమి. మిగతా జనమంతయు భవనమునకు వెలుపలే ఆపబడిరి. రాజు తన పుత్ర పౌత్రులచే గురుమూర్తికి నమస్కారము చేయించెను. గురుమూర్తి వారిని ఆశీర్వదించి కుశల ప్రశ్న గావించిరి. తరువాత గురుమూర్తి నవ్వుచు, నీ మనోరథము నెరవేరినా ఇంకా ఏమైనా కోరికలు గలవా చెప్పము అనిరి. అప్పుడు ఆ రాజు, స్వామి, ఈ విభవములలో పడి మీకు దూరమైతేని బుద్ధి వచ్చెను. మీ పాదసేవ చేయుట తప్ప ఇక నే కోరికయు కోరననెను. గురుమూర్తి, కొంతకాలమునకు నీవు నన్ను శ్రీశైలమున కలుసుకొనగలవు. నీవు నీ పుత్రునకు రాజ్యం అప్పగించి నా వద్దకు రమ్మని చెప్ప వాడు నాకు జ్ఞానమును అనుగ్రహించుటని కోరెను.
అట్లే అతనికి జ్ఞానదానము చేసి శిష్య సమేతముగా వెడలి గౌతమీ స్నానమునర్చి గణగాపురము ప్రవేశించిరి. స్వామివారిని దర్శించి అచ్చటి వారందరూ ఆనందభరితులైరి. ప్రజలందరూ హారతులనిచ్చిరి. అప్పుడు స్వామివారు శిష్యులనందరూ రావించి వారలతో ఇట్లు చెప్పిరి. మా కీర్తి లోకమంతటా ప్రకటమైనది. యుగధర్మము కఠినముగనున్నది. ఇక మీద ప్రకట రూపమున నన్ను తురుష్కులు కూడా నా వద్దకు వత్తురు. నిజమైన భక్తి లేక అనేక కామనలతో ఎందరో వారి వారి మనోరథములను సఫలము గావించుకొనందులకు రాగలరు. కాన నేనిక మీద అదృశ్య రూపమున గుప్తముగా నుండెద. శ్రీశైల యాత్ర నిమిషతో ఈ క్షేత్రము నుండి బాహ్యమునకు వెళ్ళినట్టు కనపడదునే గాని నా సాన్నిధ్యం ఇచ్చటనే ఉండును. ఇచ్చట అదృశ్య రూపముల నుండి భక్తుల కాపాడుచుందును అనిరి. సిద్ధముని నామధారకునితో ఇట్లనుచున్నారు. నామధారక, గురుమూర్తి ఇప్పటికీ ప్రత్యక్షముగా గణగాపురమున కలడు. భక్తితో భజించు వారికి దర్శనమిచ్చెదరు, సందేహింపకుడు. ఇట్టి గురుచరితమును భక్తితో నియమముతో పఠించు వారికి వారి మనోరథముల గురుమూర్తి యొసంగి రక్షించుచుండును. నామధారకుడు ఇట్లనుచున్నాడు. శ్రోతలారా, గురుమూర్తి లోకదృష్టికి అవతారము చాలించిరే గాని భక్తితో ధ్యానించు వారికి గణగాపురమున ఇప్పటికీ దర్శనమిచ్చెదరు. నేను అనుభవించి చెప్పి తిని. సంశయింపక గణగాపురము వెళ్ళి గురుమూర్తిని దర్శించి కృతార్థులు కలరు. ఇట్లు సిద్ధనామధారక సంవాదాత్మకమగు గురుచరితమున యాభదియవ అధ్యాయం సమాప్తము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.